హాయ్ అండి, welcome back to Kavitha home. నేను మీ కవిత సంతోష్. ఈరోజు నేను క్యారెట్ అండ్ బీట్రూట్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ఈ కర్రీ అయితే చపాతీలోకి చాలా బాగుంటుందండి, రైస్లో కూడా బాగుంటుంది, చపాతీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది, బాగా సూట్ అవుతుంది. తయారు చేసుకోవడం కూడా చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు అండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో తొందరగా అయిపోయే కర్రీ అండి ఇది. నేనైతే ఇక్కడ 4 క్యారెట్స్ 2 బీట్రూట్స్ తీసుకున్నాను. పైనంతా తొక్క తీసేసి ఫ్రెష్గా వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక ఆనియన్, ఒక 4 పచ్చిమిర్చి సరిపోతుంది. ఇప్పుడు క్యారెట్ బీట్రూట్ని ఇలా తురిమి వేసుకుందాము. ఇలా తురమడం వల్ల తొందరగా అయిపోతుంది, తొందరగా ఫ్రై అవుతుంది, కర్రీ తొందరగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుందాము. నెక్స్ట్ ఆవాలు జీలకర్ర వేసుకొని కొద్దిగా చిటుపట్లాడిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందాము. తర్వాత ఉల్లిపాయ ముక్కలను వేసుకొని కాస్త వేయించుకుందాము. ఇవి కాస్త వేగిపోయిన తర్వాత అందులోకి కొంచెం కరివేపాకు వేసుకొని కాసేపు ఫ్రై చేసుకొని
ఇందులోకి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకుందాము. జీలకర్ర మరియు మెంతులు దూరగా వేయించుకొని చేసుకున్న పౌడర్ అండి ఇది. ఇది కొన్ని కర్రీస్లోకి బాగుంటుంది. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని అంతా కలిసిపోయాక మనం తురిమి పెట్టుకున్న బీట్రూట్ వేసుకొని వెంటనే మళ్ళీ క్యారెట్ కూడా వేసేసుకొని
ఇప్పుడు అంతా ఒకసారి అంతా కలిసిపోయేటట్టుగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ కలుపుతూ ఉండాలి. ఈలోపు వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 3 మినిట్స్ పాటు కుక్ చేసుకుందాము. 3 మినిట్స్ తర్వాత తీసేసి టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Okay friends.